Yes, welcome to my channel. నేను నిన్నైతే ఒక పోస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఏపీ డిఎస్సిపై వేసినటువంటి కేసులు ఏంటి, అసలు వాటి స్టేటస్ ఏంటి, అసలు డిఎస్సి రిజల్ట్ వస్తుందా రాదా అనేటువంటి డైలమాలో అభ్యర్థులందరూ ఉన్నారు కాబట్టి వాటి గురించి ఒక వీడియోను అయితే చేస్తానని చెప్పాను నేను. సో దానికి సంబంధించినటువంటి వీడియోని అయితే ఇప్పుడు చేస్తున్నాను గైస్. వీడియో కొంచెం లెంత్ అయితే కావచ్చు, సో మీరైతే ఎక్కడైతే స్కిప్ చేయకుండా వీడియోని అయితే పూర్తిగా చూడండి గైస్. ఫస్ట్ అయితే మనము కేసు ఇట్లా హైకోర్టు మనం high court of Andhra Pradesh website ఇలా ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడైతే మనకు ఉంటుంది చూడండి గాయస్. ఇక్కడ ఏముంది మనకు కేస్ స్టేటస్ అని చెప్పేసి ఉంది కదా. ఇక్కడ కేస్ స్టేటస్కి సంబంధించి మన కేసు వచ్చేసి అయితే డబ్ల్యూపీ గాయస్. ఇక్కడ గుర్తుంచుకోండి, నేనైతే ఈ కేసు ఎవరైతే షేర్ అనే డీటెయిల్స్ కొన్ని అయితే బ్లర్ చేస్తాను, ఎందుకంటే అది చూపించకపోవచ్చు కూడా. ఎందుకు అని అంటే యూట్యూబ్ అనేది పర్సనల్ ఇన్ఫర్మేషన్ డిస్ప్లే చేస్తే బ్లాక్ చేస్తుంది. సో గైస్ నేనైతే అది చూపించను, దయచేసి అర్థం చేసుకోండి. సో మనకి ఇక్కడ కేసు నెంబర్ వచ్చేసి డబ్ల్యూపీ, కేస్ టైప్ వచ్చేసి డబ్ల్యూపీ, కేసు నెంబర్ వచ్చేసి two zero three five three two thousand twenty five guys. So మనం సబ్మిట్ చేస్తున్నాం ఇప్పుడు. సబ్మిట్ చేయగానే గైస్ చూడండి, మనం ఇక్కడైతే డీటెయిల్స్ వచ్చినాయి మనకు. ఇక్కడ చూడండి, ఇక్కడ పిటిషనర్ వచ్చేసేమో దేవిరెడ్డి దుర్గా శ్రీను, అతను పిటిషనరు. జీవి శివాజీ గారు వచ్చేసి రాయ లాయర్ అన్నట్టండి, అడ్వకేటు. మనకి ఏమొచ్చింది అసలు వీళ్ళు దేని మీద వేసిండ్రు అనేటువంటి విషయాన్ని అయితే నేను ఇక్కడ చెప్తాను గాయస్. చూడండి, ప్లీజ్ ఇక్కడ ప్రేయర్ అంటే వాళ్ళు ఏం అడుగుతున్నారు కోర్టును అనేది, please to issue a writ order or direction more particularly one one in the nature of writ of mandamus declaring the impugned action of respondents in issuing impugned notification number mega D S C R T R C one two thousand twenty five dated twenty four two thousand twenty five, particularly with regard the normalization method prescribed in the notification under para thirty two. అంటే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవైన ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో మీరు పారా థర్టీ టూ నార్మలైజేషన్ ఉంది కదా, దానికి సంబంధించి ఒక ఆర్డర్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి, అది కరెక్ట్ లేదు అని చెప్పేసి అంటున్నారు. ఫర్ క్యాల్కులేషన్, లెక్కగట్టే విధానం, calculation calculation of marks of candidates appeared for selection as illegal arbitrary violation of violative of article fourteen and sixteen. మీకు తెలిసే మళ్ళీ నేను దాని గురించి అయితే వెళ్ళను. ఆర్టికల్ ఫోర్టీన్ సిక్స్టీన్ అయితే వైలేట్ చేస్తున్నది అని చెప్పేసి వీళ్ళైతే చెప్తున్నారు. India apart from contrary the rules and consequently set aside the same and pass order ఏమని చెప్పేసి అడుగుతున్నారు అన్నట్టు. మీ క్యాల్కులేషన్ విధానం ఏదైతుందో పారా థర్టీ టూ అనేది అక్కడ ఉంది కదా, అదైతే తప్పు అని చెప్పేసి చెప్తున్నారు. దానికి సంబంధించి నార్మలైజేషన్ కరెక్ట్గా లేదు, అది చేయొద్దు అని చెప్పేసి ఒక ఆర్డర్ అయితే ఏమని చెప్పేసి అడుగుతున్నారు గాయస్. అర్థమైంది కదా. ఇక్కడ చూడండి, more particularly with regard to the normalization method prescribed in the notification, నోటిఫికేషన్లో రాసినటువంటి para thirty two calculation of marks candidate appeared అని ఉంది కదా, అదైతే కరెక్ట్గా లేదో అది violation of article fourteen and sixteen అని చెప్పేసి చెప్తున్నారు గాయస్. సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఆర్డర్ అయితే మనకి ఇచ్చిండ్రు కదా, ఇక్కడ ఆర్డర్ క్లిక్ చేస్తే గాయస్ చూడండి, ఆర్డర్ అయితే High Court order ఏమొచ్చింది ఇక్కడ? Learned third learned counsel for the petitioner post on twelve eight August పన్నెండుకు post చేయాలి under the caption motion motion list అని చెప్పేసి చేయాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. To enable the learned assistant government pleader for the respondent to get instructions. అంటే ఈ రెస్పాండెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలని చెప్పేసి చెప్తా ఉన్నారు అన్నట్టు. టు గెట్ ఇన్స్ట్రక్షన్ అంటే ఆయన ఈ రెస్పాండెంట్స్ ఉన్నారు కదా, అంటే గవర్నమెంట్ కావచ్చు, ఆ విద్యాశాఖ కావచ్చు, వీళ్ళందరూ ఉన్నారు కదా, ఆ ఇన్స్ట్రక్షన్స్ తీసుకురా తీసుకురావాలని చెప్పేసి తీసుకొని రావాలని చెప్పేసి అన్నారు. ఈ కేసుని ఎప్పుడు ట్వెల్త్కి పోస్ట్ చేసిండ్రు. సో గాయస్, మరి ట్వెల్త్కి పోస్ట్ చేస్తే నిన్నేంటి, నిన్న నిన్న డేట్ వచ్చేసి నిన్న ఇరవై కదా నిన్న, అంటే ఇది పాత ఆర్డర్ గాయస్. ఇదైతే ఇంకా కొత్త ఆర్డర్ అనేది అయితే దాంట్లో అయితే అప్లోడ్ చేయలేదు గాయస్. ఆ అప్లోడ్ రాగానే అయితే నేను చెప్తాను. సో ఇంకొక కేసు గురించి కూడా చెప్తాను గాయస్, విన చూడండి ఆ కేసులో ఏం అడిగిండ్రు వాళ్ళు అనేది. రెండవ కేసు నెంబర్ వచ్చేసి two one nine eight one. ఇది కూడా రిట్ పిటిషనే. సో ఇక్కడ రిట్ పిటిషన్ ఇక్కడ వచ్చేసి కేసు నెంబర్ చూడండి గాయస్, ఒక్క second, just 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 second. ఇక్కడ వచ్చేసి case number two two one nine eight one two one nine eight one two one nine eight one guys, two one nine eight one. ఇది వచ్చేసి two thousand twenty five year, two thousand twenty five years. Okay guys, చూడండి ఇది వచ్చేసి ఇక్కడ మన కేసు డీటెయిల్స్ అయితే వచ్చినాయి. ఇది కూడా మనకు శివాజీ గారే లాయరు, ఇది నాగిరెడ్డి రాజు నాయుడు వేసిండు కేసు. సో గాయస్ ఇక్కడ ఏం ఇక్కడ వాళ్ళు ఏం అడిగారు అనేది ఇక్కడ చూద్దాం గాయస్. సో ఫస్ట్ అయితే ప్రేయర్ చూద్దాం గాయస్ మనం. ఇక్కడ చూడండి వాళ్ళ ఏంటి ఏం అడిగిండ్రంటే, please to issue a writ order or direction more particularly one of one in the nature of writ of mandamus declaring I declaring declaring the impugned action of respondent in not awarding the marks to all equation all questions answered by the petitioner. అంటే అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేసారు, వాళ్ళు మార్క్స్ అయితే ఇస్తలేరు అనేటువంటి దాని మీద ఆబ్జెక్షన్స్ అయితే రైజ్ చేసిండ్రు గాయస్. చూడండి ఇక్కడ, the petitioner in the written test held for the post of school assistant and secondary grade teacher in D S C two thousand twenty five. Second, further I declare the impugned action of the respondent in providing copies of answer sheets of the petitioner showing dots in respect of questions for which the petitioner have given answers choosing options from the answer, thereby resulting in material change of marks obtained by the petitioners, even to extent um, depriving petitioners opportunity of selection to the post of secondary grade teacher and school assistant notif notified D S C notification అని చెప్పేసి, illegal, arbitrary and contrary article fourteen sixteen of the Constitution of India. Third, consequently direct the respondent to Re verify the answer sheets of the petitioners by awarding the marks to all the questions answered by the petitioner for uh, simple dots shown in the answer booklet furnished to the petitioner in D S C twenty twenty-five. Consider the petitioners for selection and appointed by awarding total marks and pass. Guys చూడండి, వీళ్ళైతే క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేసిండ్రంట. ఆన్సర్ చేస్తే ఆ ఆన్సర్స్ కొన్ని డిఫరెంట్గా రెండు టెక్స్ట్ బుక్లలో రెండు వేరు వేరుగా ఉండడం వల్ల ఏం చేసింది అంటే అదైతే డాట్స్ పెట్టింది అన్నట్టు. అది మాకు ఎందుకు ఇయ్యరు అని చెప్పేసి ఆ క్వశ్చన్ చేస్తూ వీళ్ళైతే కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టు ఏమన్ కోర్టు ఏమని చెప్పింది అనేది చూద్దాం అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ మీకు అర్థమైంది కదా, దీంట్లో చదివిన దాంట్లో ఏం లేదు గైస్. వాళ్ళు క్వశ్చన్స్కి అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ ఆన్సర్ అయితే చేసిండ్రు. చేసినాక ఏంటి అని అంటే అక్కడ వీళ్ళు మార్క్స్ ఇచ్చినప్పుడు డాట్ డాట్స్ పెట్టిండ్రు అన్నట్టు. అంటే ఆన్సర్ కరెక్ట్గా లేదు అంటే వాళ్ళు కూడా కరెక్ట్గా క్లారిఫై చేయలేదు కాబట్టి దానికి డాట్ డాట్ పెట్టిండ్రు. అట్లా పెట్టకూడదు, ఖచ్చితంగా మేము పెట్టింది కరెక్టే కాబట్టి అవార్డు ఇవ్వాలని, మాకు మార్క్ వేయాలని చెప్పేసి మార్క్స్ ఇవ్వాలని చెప్పేసి కోర్టుకు వెళ్ళారు గాయస్. ఇదే అన్నట్టు వాళ్ళు అడిగింది. సో ఇక్కడైతే నేను ఇంతమంది పిటిషనర్స్ వేసింది కదా, అవన్నీ ఏం చూపియను గాయస్. ఇక్కడ వచ్చేసి ఆర్డర్ ఉంది కదా, ఇగో మన హానరబుల్ శ్రీ జస్టిస్ న్యాపతి విజయ్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ ఏదైతే ఉందో చూడండి గాయస్. ఇక్కడ అసలు అయితే ఆర్డర్ అయితే పెట్టలేదు గాయస్. ఇక్కడ చూడండి, the request U R L H కోర్డర్స్ అంటే అది P D F was not found in the in the server, అంటే పీడిఎఫ్లో సర్వర్ లేదు అని చెప్పేసి అంటున్నారు గాయస్. నా దగ్గర అయితే అది ఉంది. సో నేను అది ఏంటి అనేది అయితే మీకు చూపిస్తాను గాయస్, ఒకసారి జస్ట్ చూడండి గైస్. చూడండి, ఇది కూడా సేమ్ ఇదే కేసు. ఇంతకుముందుకు నేను ఏదైతే చెప్పాను ఆర్డర్ చూపిస్తాను కదా, అది అలానే వీళ్ళు కూడా సేమ్ కేసు వేసిండ్రు. ఇది వచ్చేసి two zero eight double three case number two thousand twenty five. ఇందులో కూడా ఆర్డర్ ఏమొచ్చిందనేది చూద్దాం మనకు. ఇక్కడైతే క్లియర్ సేమ్ ఇది కూడా అదే కేసు. సో వీళ్ళు కూడా సేమ్ అదే అడిగిండ్రు గైస్. ఇక్కడైతే మనం ఆర్డర్ అయితే చూద్దాం. ఇక్కడ ఇంటీరియం ఆర్డర్ ఏముందనే చూద్దాం. ఇక్కడ ఇక్కడ ఇది ఇంటీరియం ఆర్డర్ కూడా వస్తలేదు కదా, సో దానికి ముందర ఇచ్చినటువంటి సేమ్ అన్నట్టు ఇది చూడండి. ఇన్ the writ petition, ఇది ఇది కూడా మన హానరబుల్ జస్టిస్ న్యాపతి విజయ్ గారు ఇచ్చిందే. In the writ petition the answer answer to the eight questions అన్నట్టు. ఈ ఎయిట్ క్వశ్చన్స్ ఈ క్వశ్చన్ పేపర్ నెంబర్లు ఇచ్చింది చూసిండ్రా. ఈ నెంబర్లు ఏవైతే ఉన్నాయో ఈ నెంబర్లకు సంబంధించి వాళ్ళైతే అసలు ఆన్సర్ ఇవ్వలేదు కదా, అంటే ఇవ్వలేదు అన్నట్టు. ఇక్కడ జడ్జి గారు ఏం చేసిండంటే ఇక్కడ చూసిండు అన్నట్టు, as per the book test evaluation accreditation accredi accreditation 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 measurements and standards author authored by Doctor Devender K Kansal relied on the learned counsel for the petitioner. There are two facts of Johnson basketball test. అంటే రెండు బుక్స్లలో రెండు డిఫరెంట్ ఆన్సర్స్ ఉన్నాయి అన్నట్టు. అయితే ఏది ఇచ్చినా కూడా కరెక్ట్ ఉన్నారు, రెండిట్లో ఏదో గవర్నమెంట్ కన్ఫర్మ్ చేయలేదు కాబట్టి రెండిట్లో ఏది పెట్టా ఏది పెట్టినా కూడా కరెక్ట్ ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళైతే కోర్టుకు అయితే నివేదించింది గాయస్. సో సేమ్ కేసు అన్నట్టు ఇది ఇక్కడ సేమ్ కేసు. మరి మన జడ్జ్ గారు ఏమి ఇచ్చారంటే, since there there are two academic Academic academician books giving two different opinions, అంటే రెండు అకాడమిక్ బుక్స్ రెండు డిఫరెంట్ ఒపీనియన్స్ ఇచ్చినాయి. Regarding test for the Johnson potential basketball ability test, the respondents are directed to examine the same and pass appropriate order. దాన్ని మళ్ళీ రీ ఎగ్జామిన్ చేసి వాళ్ళకైతే మార్క్స్ని అయితే అవార్డ్ చేయమని, అంటే ఇవ్వండి అని చెప్పేసి అయితే వాళ్ళైతే ఈ ఈ ఆర్డర్ని అయితే ఇవ్వడం జరి జరిగింది గాయస్. సో చూడండి, ఇన్ని కేసులు ఉన్నాయి అన్నట్టు. ఇప్పుడు నేను నాకు తెలిసి ఇప్పుడు దాదాపు నేను మూడు కేసుల గురించి చెప్పాను మీకు. ఈ మూడు కేసులు అయితే డిఎస్సి మీద ఉన్నాయి గాయస్. డిఎస్సి ఒకవేళ ఇందులో కూడా ఒక మాట కూడా అన్నారు నిన్న, డిఎస్సి మెరిట్ లిస్ట్ విడుదల చేయాలి అని చెప్పేసి. ఒకవేళ డిఎస్సి మెరిట్ లిస్ట్ అయితే విడుదల చేయకపోతే మాత్రం గాయస్ ఇదైతే ఇంకా కాంప్లికేట్ అయ్యేటువంటి అవకాశం ఉంది. సో వీళ్ళకైతే అవకాశం ఇవ్వకపోతే వీళ్ళైతే మళ్ళీ ఫైట్ చేసే కోర్టులో కేసు ఉంది కాబట్టి అది కూడా కొంచెం ప్రొలాంగ్ అయ్యే అవకాశం ఉంది. ఇది గాయస్ డిఎస్సి మీద వేసినటువంటి కేసుల విషయము. Thank you. ఈ వీడియో నచ్చితే మీ వాళ్ళ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.